హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో మరొక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సాంబారు మాకు తెలుసు అంటారే కాదండి, మనం సాంబార్లో వెజిటేబుల్స్ ద్వారా మనకి విటమిన్స్ అన్నీ అందుతాయని మనం ఎప్పుడు అనుకుంటూ ఉంటాము. అలాగే మనము సాంబార్లో పప్పు యాడ్ చేస్తున్నాం కాబట్టి ప్రోటీన్ కూడా అందుతుంది. ఒక సాంబార్ తినటం వల్ల విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ మన బాడీకి అందుతున్నాయి అని మనం ఎప్పుడు అనుకుంటూ ఉంటాం. కానీ సాంబార్లో మనం ఒక్క సీక్రెట్ ఇంగ్రీడియంట్ యాడ్ చేసినప్పుడు మాత్రమే మనం అనుకుంటున్న విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్ అన్నీ అందుతాయి. దీంతో పాటు కాల్షియం, ఐరన్, విటమిన్ డెఫిషియన్సీ ఇక్కడ లేకుండా కూడా మనం ఇవన్నీ మన బాడీకి అందాలంటే తప్పకుండా ఈ సీక్రెట్ ఇంగ్రీడియంట్ అనేది తప్పకుండా యాడ్ చేయాలి. మనం ఎప్పుడు సాంబార్ చేసుకొని తిన్నా కానీ మనకి పర్ఫెక్ట్గా అందుతాయి. అది ఎలా చేసుకోవాలి ఏంటని ఈరోజైతే మీకు చేసి చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా స్టవ్ మీద వెడల్పాటి గిన్నె పెట్టేసుకొని దాంట్లో రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని తాలింపు గింజలుగా ఆవాలు, జీలకర్రని యాడ్ చేసేద్దాము. తర్వాత రెండు ఎండుమిర్చిని కూడా తుంచి వేసేసుకోండి. మనకి ఈ ఆవాలు, జీలకర్ర అనేది కొంచెం చిటపటలాడేంత వరకు వేగనివ్వండి. వేగిన తర్వాత చిటికెడంతా ఇంగువను వేయండి. ఇంగువ ఫ్లేవర్ చాలా బాగుంటుంది కదా సాంబార్కి. అలాగే కరివేపాకు వేసేసి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నింటినీ ఇందులో యాడ్ చేద్దాము. మనకి ఏవైతే ఇష్టం ఉందో ఆ వెజిటేబుల్స్ అన్నీ సాంబార్లో యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులో పసుపు అలాగే సాల్టు యాడ్ చేసేసి ఒకసారి ఆయిల్లో వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. మనకి ఆయిల్లోనే మనం వేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ మగ్గిపోయేంత వరకు ఉడకనివ్వాలి. అప్పుడే మనకి సాంబార్ అనేది టేస్ట్ బాగుంటుంది. మనం వేసుకున్న ఉప్పు, పసుపు అన్నీ కూడా వెజిటేబుల్స్కి బాగా పట్టేంత వరకు తిప్పేసేయాలి. తిప్పేసి దీని మీద మూత పెట్టేసి సిమ్లో పెట్టి వీటిని మగ్గనివ్వాలి. సిమ్లో పెట్టి మగ్గిన తర్వాత చూడండి, దాంట్లో మన టమాటా అలాగే ఉల్లిపాయలోంచి వాటర్ తోటి చక్కగా మనకి ముక్కలు అనేవి మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడినంత కారాన్ని కూడా యాడ్ చేసుకొని మరొకసారి కలిపేసి మరొక రెండు నిమిషాలు అయితే మగ్గనిద్దాము. ఇప్పుడు ఇందులో మనం చింతపండు పులుసుని యాడ్ చేద్దాము. తరువాత ఉడకబెట్టుకున్న పప్పును కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. తర్వాత సరిపడినన్ని వాటర్ను పోసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు, కారము, పులుపు టేస్ట్ చూసుకొని దీంట్లో ఏది తక్కువైతే దాన్ని అడ్జస్ట్ చేసి దీన్ని బాగా మరగనివ్వాలి. చూడండి, ఇది బాగా మరిగిపోయింది కదా. ఇప్పుడు మీకు సీక్రెట్ ఇంగ్రీడియంట్ చెప్పాను కదా, బెల్లము. మనం ఇవన్నీ మనకు సాంబార్లు మెడిసిన్గా పనిచేయాలి అంటే కాల్షియం, ఐరన్, విటమిన్ డెఫిషియన్సీ లైఫ్లో రాకుండా ఉండాలంటే బెల్లం ముక్క వేసిన సాంబార్ని తింటే మాత్రం మనకి లైఫ్లో విటమిన్ డెఫిషియన్సీ అనేది రాకుండా ఉంటుంది. అలాగే ఇందులో కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేయండి. అంతేనండి, మనకి మెడిసిన్గా ఉపయోగపడే సాంబార్ అయితే రెడీ అయిపోయింది. ఈ సాంబార్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ, దోశల్లోకైనా లేదా రైస్లోకైనా వేసుకొని తిన్నా కానీ మనం వెజిటేబుల్స్ నుంచి వచ్చే విటమిన్స్, పప్పు నుంచి వచ్చే ప్రోటీన్ అన్నీ చక్కగా అందుతాయి. నచ్చిందా ట్రై చేయండి. అలాగే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.